చైనాలో ఒకటి కొత్త వైరస్ వ్యాప్తి. ఏమిటి? ఇది ఒకటి కొత్త మహమ్మారి అవుతుందా? ఇప్పటివరకు మనకు ఏమి తెలుసో నేను మీకు చెబుతాను. సోషల్ మీడియా వీడియోలో చైనాలో వైద్య కేంద్రాల బయట రోగుల పొడవైన క్యూలు కనిపిస్తున్నాయి. సందేహాస్పద వైరస్ మానవ మెటాప్న్యూమోవైరస్ hMPV. ఇది సాధారణ జలుబు వంటి లక్షణాలను కలిగిస్తుంది, ఉదాహరణకు జ్వరం, దగ్గు, కారుతున్న ముక్కు మరియు గరగరలు. కానీ మరింత తీవ్రమైన కేసుల్లో బ్రోంకియోలైటిస్ లేదా న్యూమోనియా ఉండవచ్చు. ముఖ్యంగా పిల్లల్లో ఇది శ్వాస చుక్కలు మరియు సన్నిహిత సంబంధాల ద్వారా వ్యాపిస్తుంది. ఇది చైనాలో ఒక ముఖ్యమైన వ్యాప్తి అయినప్పటికీ ఈ ప్రత్యేక వైరస్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ఆరోగ్య నిపుణులు అప్రమత్తంగా ఉన్నారు. మంచి వార్త ఏమిటంటే మీరు మీను సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఇక్కడ ఎలా అంటే మీ చేతులను తరచుగా కడగండి, అనారోగ్య వ్యక్తులతో సన్నిహిత సంబంధాలను నివారించండి, ఉపరితలాలను క్రమం తప్పకుండా క్రిమిరహితంగా చేయండి. మరియు ముఖ్యంగా మీరు అనారోగ్యంగా అనిపిస్తే ఇంట్లోనే ఉండండి. గుర్తుంచుకోండి, ప్రాథమిక నిరోధం ముఖ్యమైనది. లక్షణాలు తీవ్రంగా మారితే ఆరోగ్య సేవా ప్రదాతను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండండి.